Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి dwakra మహిళలకు ఏపీ సర్కార్ అదిరిపోయే శుభవార్త తీసుకువచ్చింది. రెండు రోజుల్లో వారి యొక్క ఖాతాల్లోకి దాదాపుగా ఎనిమిది లక్షల రూపాయలు జమ చేయబోతున్నారు మన యొక్క ప్రభుత్వం వారు. అయితే ఎవరికి జమ చేయబోతున్నారు, అర్హతలు ఏంటి, పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మహిళలకు మరో శుభవార్త చెప్పింది. మహిళా సాధికారకతకు పెద్దపీట వేస్తున్న కూటమి ప్రభుత్వం dwakra సంఘాల మహిళలకు ఆర్థిక భరోసా కల్పించడానికి మరో కీలక నిర్ణయం తీసుకుంది. త్వరలోనే dwakra సంఘాల మహిళలకు తక్కువ వడ్డీకి రుణాలు ఇవ్వడానికి, స్వయం ఉపాధి కల్పించడానికి సబ్సిడీ కార్యక్రమాలతో చేయూతనివ్వనుంది. అందులో భాగంగానే రెండు కొత్త పథకాలను ప్రారంభించి మహిళల కోసం అమలు చేయాలన్న ఆలోచనలో ఏపీ ప్రభుత్వం ఉంది. ఇక ఈ పథకాల ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వయం సహాయక సంఘాల్లోని ఒక్కో మహిళకు లక్ష రూపాయల నుంచి ఎనిమిది లక్షల రూపాయల వరకు ఆర్థిక సాయాన్ని అందిస్తోంది. మహిళా స్వయం సహాయక సంఘాలకు తోడ్పాటును అందించాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం స్త్రీనిధి పథకం కింద మరో రెండు పథకాలను ప్రవేశపెడుతోంది. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి పథకాల ద్వారా dwakra గ్రూపుల సభ్యుల పిల్లలకు ఉన్నత విద్య, వారి వివాహాల కోసం ఆర్థికంగా చేయూతనిస్తుంది. పేద మధ్యతరగతి కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పించడం కోసం ప్రభుత్వం ఈ రెండు పథకాలను అందించడానికి రెడీ అయ్యింది. మరో రెండు రోజుల్లో ఈ పథకాల ద్వారా మహిళల ఖాతాల్లో డబ్బులు జమ కానున్నాయి. స్త్రీనిధి పథకం ద్వారా స్వయం సహాయక సంఘాల మహిళల జీవనోపాధికి ఎనిమిది లక్షల రూపాయల వరకు, కుటుంబ ఖర్చులకు ఒక్క లక్ష రూపాయల వరకు రుణాలను పొందవచ్చు. ఈ రుణాలు నేరుగా నలభై ఎనిమిది గంటల్లోనే మహిళల బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతాయి. ఈ రుణాలు తీసుకున్న తర్వాత రుణగ్రహీత మరణిస్తే ఆ కుటుంబం పైన భారం పడకుండా స్త్రీనిధి సురక్ష యోజన కింద రుణాన్ని రద్దు చేసే వెసులుబాటును కూడా కల్పించనుంది. అయితే స్వయం సహాయక సంఘాల మహిళల పనితీరును బట్టి, ఆర్థికంగా వారిని బలోపేతమైన విధానాన్ని బట్టి వారిని ఏబిసిడి గ్రేడ్లుగా వర్గీకరించి రుణాలను అందిస్తున్నారు. ఏ గ్రేడ్ సంఘానికి కోటి రూపాయల వరకు, బి గ్రేడ్ సంఘానికి తొంభై లక్షల రూపాయలు, సి గ్రేడ్ సంఘానికి ఎనిమిది లక్షల రూపాయలు, అంటే దాదాపుగా ఎనభై లక్షల రూపాయలు పది మందికి కలిపి ఎనభై లక్షలైతే విడుదల చేస్తారు. డి గ్రేడ్ సంఘానికి డెబ్బై లక్షల రూపాయల వరకు రుణ సదుపాయాన్ని కల్పిస్తారు. పిల్లల ఉన్నత విద్య, వివాహాలు వంటి ఖర్చులకు అధిక వడ్డీ అప్పులు తగ్గించడానికి ఈ సౌకర్యం వీరికి ఎంతగానో తోడ్పడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఆర్థిక స్వలంబన కోసం ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వారి కుటుంబాల ఉన్నతికి, పిల్లల చదువులకు, పెళ్లిళ్లకు దోహదం చేస్తుంది. మహిళలు ఆర్థికంగా ప్రగతితో గౌరవంగా తలెత్తుకుని నిలిచేలాగా చేస్తోంది. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా dwakra మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. సబ్సిడీ రుణాలనైతే విడుదల చేయబోతుందండి. అలాగే dwakra మహిళలకి సీఎం చంద్రబాబు నాయుడు గారు పెద్దపీట వేయడం జరిగింది. సో dwakra మహిళలు వారి కుటుంబాలు బలపడడానికి అనేక కార్యక్రమాలను చేపడుతున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి dwakra మహిళా సంఘాలలో ఉన్నటువంటి మహిళలకు అనేక రకాల కొత్త పథకాలను అయితే తీసుకొని వస్తున్నారు. ఇందులో భాగంగానే మనకు అతి తక్కువ వడ్డీకే రుణాలైతే ఇస్తున్నారు. ఒకటి స్త్రీనిధి లోన్ ద్వారా మనకు దాదాపుగా గ్రూపుకి ఒక లక్ష రూపాయల నుంచి ఎనిమిది లక్షల రూపాయల వరకు రుణాలైతే ఇస్తున్నారు. గ్రూపులో ఒకరికి మనకు చూసుకున్నట్లయితే లక్ష రూపాయలు కనుక వస్తే ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున అయితే డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎనిమిది లక్షల రూపాయల వరకు అయితే ఇస్తే కనుక ఒక్కొక్కరికి కలిపి మనకు దాదాపుగా ఎనభై వేల రూపాయల వరకు వస్తుంది. దీనితో పాటుగా ఎవరైతే dwakra గ్రూపుల్లో ఉన్నటువంటి మహిళలు పేద మధ్యతరగతి కుటుంబంలో ఉన్నటువంటి వారు ఉంటారో వారిని ఆర్థికంగా బలోపేతం చేయడానికి వారి యొక్క పిల్లల చదువుల కోసం, అలాగే వారి యొక్క పిల్లల పెళ్ళిళ్ళ కోసం అయితే లోన్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఒక్కొక్కరికి చూసుకున్నట్లయితే లక్ష రూపాయల వరకు ఈ లోన్ అయితే ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకున్నారు. వారి యొక్క అవసరాన్ని బట్టి ఈ అమౌంట్ కూడా తగ్గించడం జరుగుతుంది. సో వారికి కథ వారు కట్టాల్సిన ఫీజులను బట్టి అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మీరు కాలేజీల్లో ఎంతైతే ఫీజు చెల్లించాలో ఆ యొక్క రిసిప్ట్ తీసుకొని వచ్చి బ్యాంకులో చెల్లి ఇస్తే గనక దాన్ని బట్టి మీకు లోన్ అనేది శాంక్షన్ చేస్తారు. అలాగే మీ యొక్క ఇంట్లో ఎవరైతే ఆడపిల్ల ఉందో పెళ్లి చేయాలి అనుకుంటున్నారో ఆ యొక్క పెళ్లి ఖర్చులంతా లిస్టు వేసి బ్యాంకులో మీరు ఇచ్చినట్లయితే దాన్ని బట్టి మీకైతే లోన్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం వారు అదిరిపోయే శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క dwakra గ్రూపుల్లో ఉన్నారు గనక వారికి అనేక రకాల కార్యక్రమాలను అయితే తీసుకువస్తున్నారు. పలు రకాల సంక్షేమ పథకాలను అమలు చేస్తూ వారిని బలోపేతం చేయడానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో మనకు dwakra మహిళలకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి. మరిన్ని వివరాల కోసం, అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.